So good morning friends, welcome to my channel. ఈరోజు మనం వేములవాడ చాళుక్యుల కాలంలో ఉన్నటువంటి న్యాయ నిర్వహణ విధానము అండ్ సైనిక సంస్కరణలు అంటే సైనిక పద్ధతులు ఎలా ఉన్నాయి, న్యాయం ఎలా అంటే న్యాయ వ్యవస్థ ఎలా ఉందనేది చూద్దాము. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే న్యాయ నిర్వహణ విధానము. వీరు పాటించినటువంటి న్యాయ వ్యవస్థ గురించి స్పష్టంగా అనేది మనకు ఆధారాలు అంటే స్పష్టంగా అయితే తెలియదు, కానీ కొన్ని శాసనాల్లో మాత్రం న్యాయ వ్యవస్థ యొక్క ప్రస్తావన అనేది ఉందన్నమాట. సో రాజ్యానికి రాజే ప్రధాన న్యాయాధీశుడు, రాష్ట్రాల్లోనేమో రాష్ట్రాధిపతులు, విషయాల్లోనేమో విషయాధిపతులు. వీళ్ళు అంటే రాజ్యానికి రాజు అయినప్పుడు రాష్ట్రంలో రాష్ట్రాధిపతి, విషయాల్లో విషయాధిపతులు అనేవాళ్ళు తీర్పులు ఇచ్చేవాళ్ళు అనమాట. ఓకేనా? గ్రామాల్లోనేమో గ్రామ సభల ద్వారా తీర్పునిచ్చేవారు. అయితే సామాన్య వివాదాలన్నీ కూడా ఈ గ్రామ సభలోనే పరిష్కారం అయ్యేవి. ఓకేనా? అట్లాగే మనకి ప్రాడ్వివాహకులు అని చెప్పేసి అని ఒక ప్రత్యేక న్యాయాధికారులు ఉండేవాళ్ళు అనమాట. ఆ న్యాయాధికారులను ఏమంటారంటే ప్రాడ్వివాహకులు అని అనేసి అంటారనమాట. వీళ్ళు ఏంటి అంటే ఈ ప్రాడ్వివాహకులు ఏం చేస్తారు అని అంటే గ్రామాల మధ్య మరియు పొలిమేరల గురించి నీళ్ల వివాదాలు అంటే వాటర్ గురించి ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు వీళ్ళ చేత కానీ లేదంటే మంత్రుల చేత కానీ కుల పెద్దల చేత కానీ వివాదాలని పరిష్కరించే వాళ్ళే ఈ ప్రాడ్వివాహకులు అనమాట. వీళ్ళని ప్రత్యేక న్యాయాధికారులు అనేసి అంటారు. ఈ ధర్మాసనాలు ఏం చేస్తాయంటే యజ్ఞవల్క స్మృతి వంటి ప్రాచీన స్మృతి గ్రంథాలు చెప్పబడిన సూత్రాలను అనుసరించి ఏర్పాటు చేసేవాళ్ళు. అంటే ఈ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ధర్మాసనాలు ఉన్నాయి కదా, అంటే ఏవైతే తీర్పులు చెప్తారో వాటిని ధర్మాసనాలు అంటాం కదా. ఆ ధర్మాసనాలు అనేది ప్రాచీన సంస్కృతి అయినటువంటి యజ్ఞవల్క స్మృతి వంటి ప్రాచీన స్మృతి గ్రంథాల్లో ఉన్న సూత్రాలను అనుసరించి వీళ్ళు తీర్పులు ఇచ్చేవాళ్ళు అనమాట. ఓకేనా? వాళ్ళు తీర్పులు ఇచ్చేటప్పుడు ఆ తీర్పు పత్రాలని జయపత్రాలనే పేరుతోటి రాజముద్రికతోటి వాళ్ళు తీర్పులను ఇచ్చేవాళ్ళు అనమాట. ఓకేనా? అట్లాగే ముద్రలు వేయడానికి రాజుల వద్ద రాజుల వద్ద ముద్రవర్తులనే ఒక ప్రత్యేక ఉద్యోగులు ఉండేవాళ్ళు అనమాట. ఓకే, సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే మనకి విష్ విజ్ఞానేశ్వరి మితాక్షరి, సోమదేవసురి నీతి వాక్యామృత, నీతి కావ్యామృత, ఇవి రెండు శా గ్రంథాలు ఉన్నాయి కదా. అంటే విజ్ఞానేశ్వరుడి యొక్క మితాక్షరి అండ్ సోమదేవసురి యొక్క నీతి కావ్యామృత, ఈ రెండు గ్రంథాలు కూడా ఆనాటి ధర్మశాస్త్ర గ్రంథాలుగా మనకి చెప్పబడుతున్నాయి అన్నమాట. అట్లాగే నెక్స్ట్ ఎలమంచిలి చాళుక్య కుటుంబానికి సమకాలీనుగా చెప్పబడుతున్నటువంటి ప్రతాపరుద్ర గజపతి చేత రాయబడినట్లుగా వాడుకలో ఉన్న స్మృతి సంగ్రహంగా మరొక పేరు కలిగినటువంటి సరస్వతి విలాసం కూడా చాళుక్య కాలానికి చెందినటువంటి న్యాయం చట్టాల గురించి తెలియజేస్తుంది. అంటే చాళుక్య కాలంలో ఉన్నటువంటి న్యాయము చట్టాల గురించి ఒకటి ఏంటంటే ఎలమంచిలి, ఇదేంటంటే చాళుక్య కుటుంబానికి సమకాలీకుడుగా ఉన్నటువంటి ప్రతాపరుద్ర గజపతి చేత రాయబడినట్లు ఉంది. ఓకేనా? అట్లాగే ఇంకొక స్మృతి సంగ్రహంగా పేరొందినటువంటి మరొక గ్రంథం ఏంటంటే సరస్వతి విలాసము. ఈ ఎలమంచిలి మరియు సరస్వతి విలాసం ఇవి రెండు కూడా మనకి ఏంటంటే చాళుక్యుల కాలానికి చెందినటువంటి న్యాయ మరియు చట్టాల గురించి తెలియజేస్తుంది అనమాట.
మరి ధర్మాన్ని పరిరక్షించడానికి నేరగాళ్లను శిక్షించే అర్హత పరిపాలించే రాజుకే ఉంటుంది. ఓకేనా? అంటే ఇక్కడ మనం చెప్పాం కదా, ప్రధాన న్యాయాధీశుడు ఎవరు అని అంటే న్యాయాధికారి రాజే. కాబట్టి ధర్మాన్ని పరిరక్షించడం కోసమైనా నేరగాళ్లకు శిక్షించే అర్హతని పరిపాలించే రాజుకే ఆ అర్హత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి న్యాయ వ్యవస్థకు అత్యున్నతమైన స్థానంలో రాజు ఉన్నప్పటికీ రాజ్యంలో వివిధ ప్రాంతాల్లో న్యాయస్థానాలను స్థాపించి వాటిలో న్యాయాధికారులు నియమించాడు. అంటే మనకి ఇక్కడ శిక్షలు, ధర్మాన్ని అనుసరించి శిక్షలకి తీర్పులు ఇచ్చేది అంతా కూడా రాజే. కానీ అట్లాంటి సిచ్యువేషన్లో రాజు ఉన్నా కూడా రాజ్యంలో వివిధ ప్రాంతాల్లో న్యాయస్థానాలు కూడా స్థాపించి అక్కడ న్యాయాధికారులను కూడా నియమించే వాళ్ళు అనమాట. అట్లాగే ఇంకోటి ఏంటి అంటే కొల్లిపర తామ్రశాసనం ప్రకారము మొదటి అరికేసరి ఒక న్యాయాధీశుడిగా ధర్మసభ అనబడే ఒక న్యాయస్థానాన్ని ఏర్పాటు చేశాడని తెలుస్తుంది. ఏ శాసనం ప్రకారం అంటే కొల్లిపర తామ్రశాసనం ప్రకారము మొదటి అరికేసరి ధర్మసభని ఏర్పాటు చే ధర్మసభ అని చెప్పబడే న్యాయస్థానాన్ని ఏర్పాటు చేశాడనమాట. ఒక న్యాయాధీశుడిగా ఈ ఈ డెసిషన్ అనేది మొదటి అరికేసరి తీసుకున్నాడు. అట్లాగే మనకి సరస్వతి విలాసం, మనకి ఇందాకే చెప్పాం కదా, ఎలమంచిలి మరియు సరస్వతి విలాసం ఇవి రెండు కూడా చాళుక్య కాలానికి చెందినటువంటి న్యాయం చట్టాల గురించి తెలుపుతుందని. ఈ సరస్వతి విలాసం ప్రకారము న్యాయసభల్లోని సభ్యులు ముగ్గురు, ఐదుగురు, ఏడుగురు అట్లా ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకి చట్టము, వేదాలు కూడా తెలిసి సత్యం, నిష్పక్షపాతం కలిగి ఉండాలనే నియమాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే దేని ప్రకారం అంటే సరస్వతి విలాసం ప్రకారము న్యాయసభలో అంతమంది సభ్యులు ఉండాలి మరియు వాళ్ళకి చట్టము, వేదాలు కూడా తెలిసి ఉండాలన్నమాట. నెక్స్ట్ రాజ్య సాంప్రదాయాలు, శాస్త్రాలు తెలియని వాళ్ళు, క్రూరులు అయిన వారికి సభ్యత్వం నిరాకరించబడింది. అంటే ఆ సాంప్రదాయాలు, శాస్త్రాలు ఎవరికైతే తెలియదో వాళ్ళని ఈ స న్యాయసభల సభ్యులుగా నియమించే వాళ్ళ కాదనమాట. అంటే వాళ్ళకి సభ్యత్వాన్ని అనేది నిరాకరించబడి నిరాకరించబడేది. అట్లా ఇంకా ఏంటి అంటే మనకి చాళుక్యుల కాలంలో శ్రేణులకు కూడా ప్రత్యేక న్యాయస్థానాలు ఉన్నాయి. శ్రేణులు అంటే ఏంటి అని అంటే కుల వ్యవస్థ ఉంది కదా, కొంతమంది కులస్తులు కలిపి ఒక శ్రేణిగా ఏర్పడే వాళ్ళు అనమాట. ఓకేనా? అంటే వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ వృత్తి వ్యాపారాలు చేసుకునే వాళ్ళంతా కూడా కొంతమంది కుల వృత్తులు చేసుకునే వాళ్ళు శ్రేణిగా ఏర్పడుకునేవారు అనమాట. సో వాళ్ళ శ్రేణులో ఆ శ్రేణులకు కూడా ప్రత్యేక న్యాయస్థానాలు ఉండేటి అనమాట. అట్లాగే మనకి ఇంకేంటంటే వైశ్య పురాణంలో చెప్పినట్లుగా రాజమహేంద్రవర అను రాజు తీసుకున్న తప్పుడు నిర్ణయాలకు వ్యతిరేకంగా పద్దెనిమిది పట్టణాలకు చెందిన వైశ్యులు కలిగిన ఒక వైశ్య సంఘం ముక్త కంఠంతో ఎదిరించింది. అంటే ఇక్కడ ఏంటంటే వై ఒక రాజు ఆయన తీసుకున్న నిర్ణయాలు తప్పు అయినప్పుడు ఈ వైశ్యులందరూ కలిసి ఒక వైశ్య సంఘాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళు అందరూ కలిసి ముక్త కంఠంతో ఆ రాజును ఎదిరించారని చెప్పేసి ఆ వైశ్య పురాణంలో ఉందన్నమాట. ఓకేనా? అట్లాగే మనకి ఇంకేంటంటే గ్రామాలలో దొంగతనాలు జరగకుండా చూసే బాధ్యత గ్రామ తలారి అనే ఉద్యోగిది అనమాట. ఈ గ్రామ తలారి ఏం చేస్తాడంటే గ్రామాలలో దొంగతనాలు జరగకుండా చూసుకుంటాడనమాట. ఓకేనా? గ్రామానికి చెందినటువంటి ప్రముఖ సేవకుడిగా ఇతని బాధ్యత అనేది ఉంటుంది. అంటే ఇతన్ని గ్రామ రక్షక భటుడు అని కూడా అంటారు. పట్టలిక, పట్టేర, పటేల్ అనే డిఫరెంట్ నేమ్స్ తోటి కూడా ఈ గ్రామ తలారిని పిలిచేవాళ్ళు అనమాట. అతడు దొంగతనం జరిగితే ఆ దొంగను ఖచ్చితంగా పట్టివ్వాలి. ఒకవేళ ఆయన దొంగను పట్టించడం పట్టించుకో పట్టివ్వడం అనేది కుదరకపోతే, అంటే పట్టుకోలేకపోతే ఆ దొంగిలించిన వస్తువు విలువను అతడే చెల్లించాలన్నమాట. ఈ గ్రామ తలారే చెల్లించాలి. ఆ పద్ధతిని ఏమంటారు అంటే అచ్చు కావలి పద్ధతి అని అంటారు. ఓకే, నెక్స్ట్ చాళుక్యుల కాలంలో అత్యంత కఠినమైన శిక్ష ఏంటంటే మరణదండన. కొన్ని చోట్ల బ్రాహ్మణులకు శిక్ష తీవ్రత కొంత తగ్గినప్పటికీ శిక్షల నుంచి మాత్రం తప్పించుకునే వాళ్ళు కాదనమాట. సో ఓకేనా, అంటే కొంతమంది బ్రాహ్మణులకు శిక్షలు విధించే వాళ్ళు కాదు. కానీ వీళ్ళ కాలంలో, చాళుక్యుల కాలంలో శిక్ష శిక్ష యొక్క తీవ్రత అదర్ క్యాస్ట్తో పోలిస్తే కొంచెం తక్కువ ఉన్నా కూడా అసలు శిక్షల నుంచి తప్పించుకునే అవకాశం మాత్రం బ్రాహ్మణులకు ఉండేది కాదనమాట. సో అప్పటి సాహిత్యంలో చెప్పినట్లు క్రిమినల్ కేసుల్లో శిక్షల తీవ్రతను బట్టి చేతులు కాళ్లను తీసేయడం, చెవులు ముక్కులు కోయడం, చేతి కాళ్ళ మునివేళ్లను కత్తిరించడం, శరీరాన్ని మంటల్లో కాల్చడం ఇలాంటివి కఠిన శిక్షలు అనేవి ఉండేవన్నమాట. ఒకవేళ రాజ ఉద్యోగి తప్పు చేస్తే అతని ఉద్యోగం నుంచి తీసేసి ఆదాయ మార్గాలను తగ్గించేవాళ్ళు అనమాట. ఓకేనా? సో శక్తివర్మ దానం చేసినటువంటి పబుబర్రు అను గ్రామంలో గ్రామని రాజు విధేయుడిగా పనిచేయకపోవడంతో అతన్ని రాజ ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. ఓకేనా? అంటే రాజ ఉద్యోగి తప్పు చేసినా కూడా అతని ఉద్యోగం నుంచి తీసేసే తీసేసే అవకాశం అనేది చాళుక్యుల కాలంలో ఉండేది. సో దానికి ప్రూఫ్గా ఏంటంటే శక్తివర్మ దానం చేసినటువంటి పబుబర్రు అనే ఒక గ్రామంలో గ్రామణి అనేటువంటి రాజ ఉద్యోగి రాజు విధేయుడిగా పనిచేయకపోవడంతో, అంటే రాజుకు విధేయుడిగా ఈయన పనిచే పనిచేయలేనప్పుడు ఏం చేశారంటే ఈ గ్రామణిని ఉద్యోగం నుంచి తొలగించడం జరిగిందనమాట. ఈ సంఘటన ఆధారంగానే ముదిగొండ వేంగి చాళుక్యులు కూడా శక్తివర్మ ఎలాంటి చట్టాలు అయితే రూపొందించారో అదే చట్టాలని తర్వాత వచ్చినటువంటి ముదిగొండ చాళుక్యులు, వేంగి చాళుక్యులు కూడా పాటించారనమాట. కానీ శిక్షలు మాత్రం చాలా కఠినంగా ఉండేవి చాళుక్యుల కాలంలో. అట్లాగే మనకు నెక్స్ట్ ఏంటి అంటే సైన్య నిర్వహణ విధానము. సో సైన్య నిర్వహణ విధానం ఏంటంటే రాజులే స్వయంగా సైన్యాలకు నాయకత్వం వహించే వాళ్ళు చాళుక్యుల కాలంలో. అయినా కూడా వీళ్ళ దగ్గర సైన్యాధిపతులను కూడా ఉండేవారనమాట. క్షత్రియులు ధైర్య సాహసాలు కలిగినటువంటి సైనికులుగా పేరు పొందారు. మరియు చాళుక్య, పల్లవ, చోళ, రాష్ట్రకూట, కళ్యాణి చాళుక్యుల సంఘర్షణ వల్ల రాజవంశాల మధ్య నిరంతరం పోరాటాలు జరిగేనట్టు. అంటే వీళ్ళ మధ్య ఎప్పుడు కూడా అంటే చుట్టుపక్కల రాష్ట్రాల మధ్య ఎప్పుడు కూడా యుద్ధాలు, రాజవంశాల మధ్య యుద్ధాలు నిరంతరం జరుగుతుండేది. సో నిరంతరం యుద్ధాలు జరగాలి అని అంటే కంపల్సరీ సైనికుల అవసరం అనేది ఎక్కువ ఉండేదన్నమాట. కాబట్టి సైనికుల అవసరం పెరిగి అన్ని కులాల నుంచి కూడా ధైర్య సాహసాలు కలిగినటువంటి వ్యక్తులను తీసుకొని వాళ్ళని సైనికులుగా, సేనాధిపతులుగా నియమించారు. అంటే ఒక క్షత్రియులనే కాకుండా యుద్ధాలు ఎక్కువ జరగటం వల్ల అన్ని కులాల వాళ్ళని కూడా వీళ్ళు సైనికులుగా, సేనాధిపతులుగా నియమించుకునే వాళ్ళు అనమాట. అట్లాగే యుద్ధాల కారణంగా చక్రవర్తి తనకు లభించినటువంటి ఆదాయం నుంచి, యుద్ధ దోపిడీల ద్వారా వచ్చిన ఆదాయం నుంచి అధిక మొత్తం సైనిక పోషణకి, ఎందుకంటే నిరంతరం యుద్ధాలు జరుగుతుండేవి కాబట్టి వాళ్ళకి సైనిక అవసరం అనేది ఎక్కువగా ఉండేది. సో కాబట్టి ఆ సైన్యాన్ని పోషించడం కోసం తనకు లభించిన ఆదాయము, నెక్స్ట్ యుద్ధాన్ని యుద్ధంలో గెలిచినప్పుడు ఆ యుద్ధ దోపిడీల నుంచి వచ్చిన ఆదాయం ఉంటుంది కదా, దాన్ని అధిక మొత్తం కూడా ఈయన సైనిక పోషణకే ఖర్చు చేసేవాడు అనమాట. అట్లాగే చాళుక్య సామంత రాజ్యాల వారు కూడా ఎప్పుడంటే అప్పుడు తమ సైన్యంతో వచ్చి చాళుక్య రాజ్య రక్షణకు యుద్ధాలు చేసేవాళ్ళు. అంటే చాళుక్యుల దగ్గర సామంతులుగా పనిచేసే రాజులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటి అంటే ఎప్పుడైతే చాళుక్య రాజ్యానికి ఆపద కలిగి ఉంటుందో, వాళ్ళు యుద్ధాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందో అప్పుడు ఆ సామంత రాజులందరూ వచ్చి కూడా ఈ చాళుక్యుల రాజ్య రాజ్య రాజ్యాన్ని రక్షించడానికి వీళ్ళు యుద్ధంలో తోడ్పడే వాళ్ళు అనమాట ఈ సామంత రాజులు. కాబట్టి తూర్పు చాళుక్య రాజ్యానికి ప్రధాన బలం వాళ్ళ సామంత సైన్యాలుగానే పేర్కొన్నారు. ఆ చాళుక్యుల కాలంలో ఉన్నటువంటి ప్రధాన భాగాలు ఏంటంటే పదాతి దళం, గజదళం, నౌకాదళం అనమాట. ఓకే, ఇది ఈ సైన్య నిర్వహణ విధానం అనేది. సో మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి ఏంటంటే సామాజిక పరిస్థితులు, చాళుక్యుల కాలంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు చూద్దాం. ఓకేనా? సో ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. సో ఈ వీడియోని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you very much.